హాయ్ అండి, ప్రతిరోజు నేను డైలీ వ్లాగ్ చేస్తానని మీ అందరికీ తెలుసు కదండి. సో నేను వ్లాగింగ్ స్టార్ట్ చేయడానికి ముందు ఎలా రెడీ అవుతానన్నది మీకు చూపిస్తాను. మార్నింగ్ లేచి లేవంగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసేస్తానండి. తర్వాత అయితే నేను ఫేస్ వాష్ చేసుకుంటాను. ఫేస్ వాష్ ఎప్పుడు నేను హిమాలయ నీమ్ ప్యూరిఫైయింగ్ ఫేస్ వాష్తో చేస్తానండి. ఇది వరకు సబ్బుతో చేసేదాన్ని, అప్పుడు ఫేస్ బాగా డ్రై అయిపోతున్నట్టు అనిపిస్తుంది. అందుకనేసే నేను 2 మంత్స్ నుంచి ఫేస్ వాష్ మాత్రమే వాడుతున్నాను అనమాట. ఫేస్ వాష్ అయిపోయాక ఇప్పుడు వింటర్ కదండి, స్కిన్ మొత్తం ఏంటో డ్రై అయిపోయి పెరుసుగా అయిపోతుంది. అందుకనేసి నేను మామాఎర్త్ మాయిశ్చరైజర్ అయితే యూజ్ చేస్తున్నానండి. తర్వాత ఇంకా క్విక్గా అయితే జడ అయితే వేసేసుకుంటాను. నా జడ వేస్తాను కానీ అసలు వేసినట్టే ఉండదండి, ఎందుకంటే నా అన్ని చిన్న చిన్న బేబీ హెయిర్ అయితే ఉంటుందన్నమాట. పోనీ అది ఎదగను కూడా ఎదగదు. తర్వాత అయితే జడ వేసుకున్నాక హ్యాండ్స్ వాష్ చేసుకుని ఫేస్కి అయితే పాండ్స్ డ్రీమ్ ఫ్లవర్ పౌడర్ అయితే రాసుకుంటాను. తర్వాత ఫేస్కి బొట్టు అయితే పెట్టుకుంటానండి. ఇంకా లిప్స్ కూడా బాగా డ్రై అయిపోతున్నాయి, అందుకనేసి కొంచెం వ్యాజ్లిన్ అయితే అప్లై చేస్తాను. ఇలా రెడీ అయ్యి ఇంకా వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. Bye bye.